Hi friends, welcome to Pavithra Thoughts. అందరికీ నమస్కారం అండి. మన పల్లెటూర్లలో ఉండే ఒక చక్కటి సాంప్రదాయం గురించి ఈరోజు మీతో మాట్లాడబోతున్నాను. అదేమిటంటే పుట్టింటి వాళ్ళు తమ కూతుర్లకు పెట్టే వడిబియ్యం గురించి అండి. నాకు మా అక్కకు ఇద్దరికీ ఒకే రోజు మా అమ్మ వడిబియ్యం పెట్టింది. మేము చాలా రోజుల నుంచి అనుకుంటున్నామండి, కాకపోతే కుదరలేదనమాట. నాకు కుదిరితే అక్కకు కుదరలేదు, అక్కకు కుదిరితే నాకు కుదరలేదు. అలా ఈ రోజుకి ఈ కార్యక్రమం అయితే కుదిరిందండి. అది సింపుల్గా మీతో మా వడిబియ్యం గురించి ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. వడిబియ్యం అనే పదం చాలా చిన్నదైనా దీని వెనకాల అర్థం మాత్రం చాలా పెద్దగా ఉంటుందండి. పెద్దలు ఊరికే పెట్టలేదు ఇవన్నీ. పుట్టింటి వాళ్ళ ఆదరణ తమ పిల్లలపైన ఎప్పుడూ ఉండాలని చెప్పి వడిబియ్యం అనే కార్యక్రమాన్ని ఒక ఆచారంగా పెట్టేశారు. ఆ ఆచారాన్ని మనం అలాగే ముందుకు తీసుకెళ్దాం. మన పిల్లలకు కానీ మన ఆడబిడ్డలకు కానీ ఇలా గౌరవిస్తూ పెట్టడమే ఒక సాంప్రదాయం అన్నమాట. పుట్టింటి వాళ్ళు తమ పిల్లలకు మేమున్నామని భరోసా ఇచ్చి పెట్టే కార్యక్రమమే ఈ ఒడిబియ్యం కార్యక్రమం. సంవత్సరానికి ఒకసారైనా లేదా మూడేళ్ళకు ఒకసారి లేదా కుదరకపోతే 5 సంవత్సరాలకు ఒకసారైనా వడి బియ్యం పెట్టచ్చు. మా అమ్మ మాకు ప్రతి సంవత్సరం పెట్టాలనే చూస్తుందండి. కుదరనప్పుడు 3 సంవత్సరాలకు ఒకసారి, అలా కంపల్సరీ అయితే 3 సంవత్సరాలకు ఒకసారి పెడతానే ఉంది. పెట్టినప్పుడల్లా నాకు అక్కకు ఇద్దరికీ ఒకేసారి పెడుతుందన్నమాట. మేమిద్దరం కుదిరినప్పుడే ఒకేసారి కట్టుకొని వెళ్తాము. ఇవన్నీ చేయడం కోసం, చూడడం కోసం నా మేనకోడలు స్కూల్కి కూడా వెళ్ళకుండా ఈరోజు ఇంటి దగ్గరే ఉందన్నమాట. తనకు చాలా ఇష్టం, అందుకని ఇంటి దగ్గరే ఉంది. ఇంకా ఇప్పుడు పెడతా ఉన్నది మా వదిన అండి. ముందు రోజే కలశం పెట్టేస్తారు. కలశం పెట్టిన తర్వాత చాట్లో బియ్యం పెట్టి అందులో పండ్లు, చీర అన్నీ దేవుని దగ్గర పెట్టేస్తారండి. ఆ తర్వాత నెక్స్ట్ రోజు వడిబియ్యం పెడతారు. మాఘమాసం నుంచి మా అమ్మ చెప్తానే ఉంది. అంటే మా మామగారి సంవత్సరికం అయిపోయింది కదా, అప్పటి నుంచి మా అమ్మ చెప్తానే ఉందన్నమాట. అలాగే మాఘమాసం అంతా అయిపోయింది. ఇప్పుడు శ్రావణ మాసం కూడా అయిపోతుందని మరీ తొందర పెడితేను అప్పుడప్పుడు తెచ్చుకొని కట్టుకచ్చుకుంటున్నాం అనమాట. శ్రావణ మాసం కూడా ఇంకా లాస్ట్ అయిపోతూ ఉంది. లాస్ట్ వీక్లో మేము కట్టుకచ్చుకున్నాము. ఇంకా మళ్ళీ ఆ తర్వాత మంచి రోజులు లేవు చాలా రోజులు అని చెప్తే ఇంక అప్పటికప్పుడు తెచ్చుకొని కట్టుకచ్చుకున్నాము. వడిబియ్యం పెట్టే ఆచారం ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పద్ధతిలాగా ఉండొచ్చండి. ఏ ఊరి పద్ధతులు బట్టి ఆ ఊర్లో అలా కొనసాగిస్తూ ఉంటారనమాట. కాకపోతే వీటన్ని పద్ధతులన్నీ ఒక ఎత్తు అయితే తల్లిదండ్రుల ప్రేమ మాత్రం ఎవరికైనా ఒకటే అండి. తమ పిల్లలు బాగుండాలని చెప్పి పెడతారు. తమ అత్తవారింట్లో అన్నపూర్ణాదేవికి లోటు లేకుండా ఉండాలన్నది ఈ సాంప్రదాయం యొక్క ఉద్దేశం అన్నమాట. తమ తల్లిదండ్రులు ఎప్పుడూ తమ పిల్లలకు తోడు నీడగా ఉంటారు అని చెప్పడం ఉద్దేశమే అండి ఈ వడిబియ్యం యొక్క ముఖ్య ఉద్దేశం.